Team India సెలెక్టర్ల నిర్ణయాలను అర్థం చేసుకోవడం చాలా కష్టమని మాజీ క్రికెటర్ ఆకాశ్ చోప్రా అన్నాడు. World Cup two thousand twenty four టీంలో ఉంటాడనుకున్న ప్లేయర్ని అకస్మాత్తుగా ఎందుకు పక్కన పెట్టారని ఆకాశ్ చోప్రా ప్రశ్నించాడు. ఒకప్పుడు ప్రతి సిరీస్కి సెలెక్ట్ అయినటువంటి ఆ ప్లేయర్కు ఇప్పుడు కనీసం భారత్ ఏ టీంలో కూడా ప్లేస్ దక్కకపోవడం ఏమిటని ప్రశ్నించాడు. ఐపీఎల్ ద్వారా వెలుగులోకి వచ్చిన టాలెంట్ ప్లేయర్లలో జమ్మూ కాశ్మీర్ ఎక్స్ప్రెస్ ఉమ్రాన్ మాలిక్ ఒకడని చెప్పొచ్చు. సన్ రైజర్స్ హైదరాబాద్ టీంలో నెట్ బౌలర్గా ప్రా స్టార్ట్ అయిన అతని ప్రయాణం టీమిండియాకు సెలెక్ట్ అయ్యే స్థాయికి ఎదిగింది. ఐర్లాండ్ పర్యటనలో భాగంగా టూ థౌజండ్ ట్వంటీ టూలో భారత్ తరపున ఇంటర్నేషనల్ క్రికెట్లోకి అడుగుపెట్టాడు ఈ రైట్ ఆర్మ్ బౌలర్. అదే సంవత్సరంలోనూ వన్డేలోకి ఎంట్రీ ఇచ్చాడు. తన పదునైన వేగవంతమైన డెలివరీలతో బ్యాటర్లను ముప్ప తిప్పలు పెట్టడంలో ఉమ్రాన్ మాలిక్ దిట్టా అని చెప్పొచ్చు. ఈ క్రమంలో టీమిండియా టీ ట్వంటీలో కీలకమైన ప్లేయర్లలో ఒకరిగా మారాడు. అయితే ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో పూర్ పర్ఫార్మెన్స్ తర్వాత ఒక్కసారిగా ఉమ్రాన్ మాలిక్ రాత తలకిందులయ్యింది. ఫామ్ లేమితో సతమతమవుతున్న అతనికి వెస్టిండీస్ టూర్లో మేనేజ్మెంట్ అవకాశం ఇచ్చినా దాన్ని యూజ్ చేసుకోలేకపోయాడు. కరేబియన్ దీవుల్లో ఆడిన వన్డేలలో ధారాళంగా పరుగులిచ్చుకొని టీంలో తన యొక్క ప్లేస్ని ప్రశ్నార్థకంగా మార్చుకున్న ఉమ్రాన్ మాలిక్. అయితే ఉమ్రాన్ మాలిక్ మాదిరిగానే అర్షదీప్ సింగ్, ఆవేష్ ఖాన్లు కూడా ఫెయిల్ అయినా బీసీసీఐ సెలెక్టర్లు వాళ్ళకి అవకాశాలు ఇస్తున్నారు. లేటెస్ట్గా ఆఫ్ఘనిస్తాన్తో సెలెక్ట్ చేసినటువంటి టీంలోనూ ఉమ్రాన్కి ప్లేసు దక్కకపోగా వీరిద్దరు మాత్రం ప్లేసు దక్కించుకోవడం విశేషం. ఈ నేపథ్యంలో కామెంటేటర్ ఆకాశ్ చోప్రా మాట్లాడుతూ కొంతకాలం క్రితం ఎక్కడ చూసిన ఉమ్రాన్ మాలిక్ కనబడ్డాడు. అతన్ని వెస్టిండీస్ పర్యటనకు తీసుకెళ్లారు. ఒక టైంలో అతను వరల్డ్ కప్ ఆ టీంలో ప్లేస్ దక్కించుకోవడం ఖాయమని అందరూ అనుకున్నారు. కానీ లేటెస్ట్గా అన్ని సిరీస్లోనూ అతనికి మొండి చెయ్యే చూపిస్తున్నారు. కనీసం ఇండియా ఏ టీంలో కూడా అతన్ని సెలెక్ట్ చేయలేదు. మూడు నెలల్లోనే అంతా మార్పులు ఏం జరిగిపోయాయి? టీమిండియాలో అడుగుపెట్టి కొన్ని అవకాశాలు అందిపుచ్చుకున్న తర్వాత అకస్మాత్తుగా అతను కనిపించలేకపోయాడు. అసలు ఉమ్రాన్ మాలిక్ ఎక్కడున్నాడో ఎవరికి తెలియడం లేదు. అతని విషయంలో అసలు ఏం జరుగుతోంది, ఎందుకు ఇలా జరుగుతుంది అన్న విషయాలు మనం తెలుసుకోవాల్సిందే అని పేర్కొన్నాడు. ఉమ్రాన్ మాలిక్కి తగినన్ని అవకాశాలు ఇవ్వాలని ఆకాశ్ చోప్రా ఈ సందర్భంగా మేనేజ్మెంట్ నిలదీశాడు. కాగా గత ఇయర్ ఫిబ్రవరిలో న్యూజిలాండ్తో టీ ట్వంటీలో ఉమ్రాన్ యొక్క అత్యధిక రికార్డులు రెండు ఓవర్లలోనే రెండు వికెట్లు తీశాడు న్యూజిలాండ్పై. మొత్తంగా తన యొక్క ఇంటర్నేషనల్ క్రికెట్లో ఇప్పటి వరకు ఆడిన పది వన్డేలలో పదమూడు వికెట్లు, ఎనిమిది టీ ట్వంటీలలో పదకొండు వికెట్లు తీశాడు ఉమ్రాన్ మాలిక్. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you friends.